నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని రాయలసీమ హోటల్ కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ F S S A I five rating certificate మంజూరు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆడిటర్ ఆంజనేయులు మాట్లాడుతూ హోటల్లో ఫుడ్ తినే ప్రతి ఒక్క కస్టమర్ హైజీనిక్ ఫుడ్ని తీసుకోవాలని, దానికి సంబంధించి ఒకసారి హోటల్ యొక్క పరిస్థితులను పరిశీలించి ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సూరిశెట్టి నరేంద్ర, స్థానిక కార్పొరేటర్ వేలూరు మహేష్, హోటల్ అధినేత కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రోగ్రామ్ గురించి డిస్కస్ చేసుకోవడానికి వచ్చాము. సో సాధారణంగా ఒక కస్టమర్ హోటల్కి వచ్చేటప్పుడు ఏం చూస్తాడంటే, నా యొక్క ఫుడ్ టేస్ట్ బాగుందా లేదా అనేది మాత్రమే చూస్తాడు. ఇప్పుడు కోవిడ్ తర్వాత సిస్టమ్ అంతా ఎలా అయిపోయిందంటే, ఓన్లీ టేస్ట్ ఒకటే కాదు, కిచెన్ యొక్క హైజీన్ స్టాండర్డ్స్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలన్న విషయాల గురించి ఎక్కువ అవగాహన వచ్చింది. దానికోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే రీసెంట్గా హైజీన్ రేటింగ్ అనే ఒక కొత్త సిస్టమ్ని తీసుకొని వచ్చింది. ఈ హైజీన్ రేటింగ్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే, ఓన్లీ టేస్ట్ ఒకటే కాదు, మన కిచెన్లో సంబంధించిన శుభ్రత నియమాలు ఎలా ఉన్నాయి, స్టాఫ్ అనే వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా లేదా, మన యొక్క ఫుడ్ టెస్టింగ్ రిక్వైర్మెంట్స్ అంటే గవర్నమెంట్ యొక్క టెస్టింగ్ నామ్స్ని ఫాలో చేస్తుందా లేదా, దాంతోపాటుగా మన యొక్క నాణ్యత ప్రమాణాలు, రా మెటీరియల్స్ యొక్క క్వాలిటీ ఎలా ఉంది, శానిటేషన్ ఎలా ఉంది, కుకింగ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, సర్వీస్ రిక్వైర్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఇలాగ చాలా రకాల పరిమాణాలు అంటే దాదాపుగా నలభై ఏడు ఫ్యాక్టర్స్ని ఎఫ్ఎస్ఎస్ఐ కన్సిడర్ చేస్తుంది. ఇంక్లూడింగ్ యూజ్డ్ ఆయిల్, ఆయిల్ని వీళ్ళు ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, ఒకసారి యూజ్ చేస్తున్నారు, రెండు సార్లు యూజ్ చేస్తున్నారా, తర్వాత ఎలా డిస్పోజ్ చేస్తున్నారు. సో మనం వాడే మెటీరియల్ యొక్క నాణ్యత, ఫార్టిఫికేషన్ ఒక సిస్టమ్ కూడా ఉంటుంది. మనం వాడే మెటీరియల్లో వైటమిన్స్, మినరల్స్ని ప్రామాణికంగా యాడ్ చేయమని చెప్పి గవర్నమెంట్ కూడా చెప్తుంది. అలాంటి రా మెటీరియల్స్ని యూజ్ చేస్తున్నారా లేదా అన్న విషయాలు అన్నిటినీ పరిగణలో తీసుకొని ఈ షెడ్యూల్ ఫోర్ అనే గవర్నమెంట్ నామ్స్ని పూర్తిగా ఫాలో చేస్తూ ఉన్న వాటికి ఒక సెల్ఫ్ కంప్లైన్సెస్ రిక్వైర్మెంట్స్కి ఒక ఇన్స్పెక్షన్ సిస్టమ్ని షెడ్యూల్ చేసింది. అలా ఏ సిస్టమ్ అయితే ఫాలో చేస్తుంటారో, ఏ హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ కిచెన్స్ కానీ బేకరీస్ కానీ ఇలాంటి రీటైల్ డివిజన్స్ని ఫాలో చేస్తుందో వాళ్ళకి హైజీన్ రేటింగ్ అనే ఒక కాన్సెప్ట్ని డెవలప్ చేసింది. ఈ హైజీన్ రేటింగ్ కాన్సెప్ట్లో ఎలా ఉంటుందంటే స్టార్ రేటింగ్ ఉంటుందన్నమాట. స్టార్ రేటింగ్ లాగా ఇక్కడ మీకు స్మైలీస్ ఉంటాయి. ఎవరైతే మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ కన్నా ఎక్కువ స్కోర్ని గెయిన్ చేస్తారో ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన మ్యాండేటరీ నార్మ్స్, ఏదో ఇంటర్నేషనల్ నార్మ్స్ లేదంటే దాని యొక్క క్వాలిటీ నార్మ్స్ ఎలా అయితే ఉంటాయో మన గవర్నమెంట్ ఇచ్చిన నార్మ్స్ని ఫాలో చేస్తున్న వాళ్ళకి ఇలా ఫైవ్ అనే ఎక్సలెంట్ అనే రేటింగ్ ఇస్తుంది అనమాట. ఈ సిస్టమ్ రేటింగ్ ఎలా ఉంటుందంటే మొత్తం గవర్నమెంట్ రూల్స్ అన్నింటినీ తూచా తప్పకుండా ఫాలో చేయాలి. కలర్స్ వాడకూడదు, సింథటిక్ కలర్స్ వాడకూడదు, అజినమోటోలు యూజ్ చేయకూడదు.